ప్రస్తుతం మనం పార్లమెంట్ ఎలక్షన్ లో భాగంగా రామన్నపల్లి విలేజ్ లో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అలాగే కాంగ్రెస్ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, అలాగే బూత్ లెవెల్ ఇన్ఛార్జ్, అలాగే అలాగే అనేక మంది సీనియర్ నాయకులు అయితే ప్రచారంలో భాగంగా పాల్గొంటున్నారు ఇక్కడ. అలాగే వంశీచంద్ రెడ్డిని ఎంత మెజార్టీతో గెలిపిస్తారు అనేది ఆ విషయాన్ని గురించి వీరిని అడిగి తెలుసుకుందాం. అలాగే అసెంబ్లీ ఎలక్షన్ లో ఈయన మన్యం ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించారు.
ఎన్ఎం
అలాగే వంశీచంద్ రెడ్డిని ఎంత మెజార్టీతో గెలిపిస్తారు, ఇక్కడ ఆ, ప్రజల పట్ల స్పందన ఎలా ఉంది, ఆరు గ్యారంటీల పట్ల స్పందన ఎలా ఉంది, ప్రజలు ఏమంటున్నారు అని ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎట్లా ఉంది ప్రచారంలో భాగంగా మీరు ఇంటింటికి వెళ్తున్నారు, ప్రజలు ఏమంటున్నారు?
నమస్తే. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అన్ని ఇచ్చిన హామీలు ఒకటి రెండు అమలైనాయి.
ఉమ్,
ఈ ఎలక్షన్ కోడ్ పడడం వల్ల కొద్దిగా వెనక ముందలు ఉన్నాయి అటు ఇటు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఆగస్టు ఫిఫ్టీన్ లోపు రెండు లక్షల రుణమాఫీ మాఫీ చేస్తామని మన రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత ఆర్టీసీ ఈ ప్రయాణం మహిళలకు అందరికీ ఫ్రీగా వచ్చింది.
ఉమ్,
ఇరవై ఐదు వందలు కూడా అతి త్వరలోనే శాంక్షన్ అయిపోతుందని చెప్పారు ఎలక్షన్ తర్వాత.
ఉమ్, ఉమ్,
ఈ ప్రచారం అయితే ఈ ఎన్ఎం శ్రీనివాస్ శ్రీనివాస్ రెడ్డి కన్నా రెట్టింపు తీసుకొని వచ్చి మా ఊళ్ళో అత్యధిక మెజార్టీ ఓట్లు సాధిస్తామని చెప్తున్నాం.
ఉమ్, ఉమ్. పోయిన అసెంబ్లీ ఎలక్షన్ నేను వచ్చినానా, మీరు ప్రచారంలో భాగంగానే మీరు మాట్లాడారు, ఆల్రెడీ మెజార్టీ భారీ మెజార్టీతో గెలిపిస్తామన్నారు, గెలిపించారు. ఇప్పుడు కూడా వంశీచంద్ రెడ్డిని ప్రచారం చేస్తారు. ఇప్పుడు మీరు వంశీచంద్ర పట్ల మీ స్పందన ఎట్లా ఉంది?
అంతకన్నా ఎక్కువ మెజార్టీ.
ఆ,
అప్పుడు అంటే ఏదో అంత లేకుండే, ఇప్పుడు అందరూ కలిసికట్టుగా కలిసి చేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వంశీచంద్ రెడ్డి అన్న గారిని ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి కన్నా లక్ష మెజారిటీతో గెలిపిస్తామని.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎందుకంటే ఈ రెండు పార్లమెంటు ఆ, స్థానాలు ఏంటి అంటే నగర్ కర్నూలు, మహబూబ్ నగర్ అనేది కో- ఈ కొడంగల్ నియోజకవర్గం దగ్గరగా ఉన్నాయి.
అవును.
సీఎం అభ్యర్థి యొక్క సొంత నియోజకవర్గాలు ఇవి కాబట్టి ఈ గెలిపించుకోవడం కాంగ్రెస్ నాయకులు ఒక సవాల్గా భావిస్తున్నారు.
అవును.
కాబట్టి మీ ప్రచారంలో భాగంగా దూసుకెళ్తున్నారు, అలాగే ఇంటికి ప్రచారం చేస్తున్నారు. ప్రజలు ఏమైనా సమస్యలు అయితే వాటిని తిప్పి కొడుతున్నారా మీరు? వాటిని వాటి పట్ల మీరు ఎట్లా వాటిని సాల్వ్ చేస్తున్నారు?
మా జిల్లా సీఎం కావడం వల్ల మాకందరికీ ఆనందకరము.
ఉమ్,
మా జిల్లా ఎమ్మెల్యే కావడం అంతకన్నా ఆనందకరము.
ఉమ్,
ఇప్పుడు ఎంపీ కూడా వంశీచంద్ గెలిపించుకుంటే కింద నుంచి పైదాకా మనదే ఉంటుంది. అన్ని విధాలా ఏ పనులైనా సులవుగా సరిపోతాయని కోరుకుంటున్నాను.
ఉమ్. ఓకేనా? ఇంకేమైనా సమస్యలు ఈ- ఇక్కడ రామణపల్లి గ్రామ అధ్యక్షులు, కాంగ్రెస్ అధ్యక్షులు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. గ్రామ గ్రా ఈ ప్ర- ప్ర- ఈ గ్రామం లోపల గడప గడపకి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. ప్రచారంలో భాగంగా ప్రజలు ఏమంటున్నారు, ప్రజల యొక్క స్పందన ఎలా ఉంది, వారి యొక్క సమస్యలు ఏంది అనేది అన్న అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎట్లా ఉంది అన్న ప్రచారంలో భాగంగా?
నమస్తే నమస్తే. ప్రచారం లోపల మంచిగా ఉండదు.
ఉమ్,
కాంగ్రెస్ ప్రజలు వేస్తామంటున్న ఓట్లు వేస్తారు.
ఉమ్, ఉమ్,
మహిళల గిట్ట సంతోషం ఉంది. మా యనం శ్రీనివాసరావు చాలా మంచోడు, మా రేవంత్ అన్న చాలా మంచోడు, మా జిల్లా మా మా ఎంపీ సురేందర్ రెడ్డి చాలా మంచి.
ఉమ్, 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 ఉమ్.
శ్రీనివాస్ గౌడ్ వీళ్ళంతా బోకస్ చేసినారు, అంత ప్రజలు నాశనం చేసినారు.
ఉమ్. ఉమ్.
మా ఊళ్ళో మాత్రం ప్రచారం ఇంకా ఒకటి వస్తుంది.
ఉమ్.
మన ఎంపీ వంశీధర్ రెడ్డి బా భారీ మెజార్టీతో వస్తాడు, గెలుస్తాడు.
ఉమ్. ఎంత ఎంత మెజార్టీ తోటి రావచ్చు అన్న?
లక్ష లక్ష మెజార్టీ.
ఆ. మీ ఊళ్ళో ఎంత మెజార్టీ ఇచ్చిందన్న? ఇప్పుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి మెజార్టీ ఎంత వచ్చింది మీ ఊళ్ళో?
మెజార్టీ రాలే, మెజార్టీ రాలే.
మెజార్టీ రాలే మా ఊళ్ళో రెండు వందల ఇరవై ఐదు వచ్చింది మొత్తం గడప గడప టీఆర్ఎస్.
అప్పుడు మొత్తం టీఆర్ఎస్, గడప గడప టీఆర్ఎస్, ఒక్క నాయకుడు కాంగ్రెస్
ఉమ్.
వాళ్ళు వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చారు, మేము ఐదు వందలు ఇచ్చాము మా కాంగ్రెస్.
ఉమ్. ఉమ్.
పైసల విషయం తక్కువ కానీ అప్పుడు టీఆర్ఎస్ ఉండే.
ఉమ్. ఉమ్. ఆ.
మేము కొత్తగా సృష్టించి కాంగ్రెస్ కు అందులో రెండు వందల ఇరవై నాలుగు ఓట్లు పడ్డాయి.
ఉమ్. ఉమ్.
మొత్తం మా ఊళ్ళో ఏడు వందల పద్దెనిమిది ఓట్లు పోల్ అవుతాయి.
ఓకే ఓకే. ఆ.
హండ్రెడ్ పర్సెంట్ పోల్ అవుతాయి మా తాను.
ఎందుకంటే ఇది ఉన్నాడ మండలంకి వస్తుంది కాబట్టి,
వందల లాస్ట్ లాస్ట్ village
last
last village కాబట్టి.
last village కాబట్టి ఇక్కడ టీఆర్ఎస్ మొత్తం టీఆర్ఎస్ ఉండే, కాంగ్రెస్ లేకుండే.
ఆ. ఉమ్.
దానివల్ల ఓట్లు కొద్దిగా తక్కువ పడ్డాయి మాకు.
అవునవును.
ఆ, ఇప్పుడు ఆ, అంతకన్నా రెట్టింపు పడుతుంది.
ఓకే.
ప్రచారంలో మంచిగా ఉంది, కాంగ్రెస్ మాత్రం ఫస్ట్ క్లాస్ ఉంది.
ఉమ్.
అప్పుడు వెళ్ళి శిలగొట్టి కాంగ్రెస్ టిఆర్ఎస్ పోయింది.
ఉమ్.
హామీలు ఆరు హామీలు, సిలిండర్ కాలేదు, మాకు రుణమాఫీ కాలేదు అని సారు ఎప్పుడు చేస్తారో ఏం చేస్తారో ఇదైతే ఈ ఆయననే గెలిపించినాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కూడా ఇదే కాంగ్రెస్ నే గెలిపిస్తామని ఉండదు.
ఉమ్.
కానీ ఆ హామీలు మేము ఇంటికాడికి పోయి ఓటు
ఉమ్.
అంటే అయితే అయితే కొత్త వచ్చిండు సారు, కొత్త వచ్చినాక తర్వాత చేస్తాడు, ఆగస్టు వరకు చేస్తాడు అని చెప్తున్నాం.
ఉమ్. ఉమ్.
మళ్ళీ సంజాయించి ఓట్లు అయితే వేపించుకుంటాం సార్. ఇప్పుడైతే కంపల్సరీగా నడుస్తుంది.
ఉమ్. ఉమ్.
ఓ ఓట్లు అయితే మాత్రం ఇక్కడ
ఉమ్. ఉమ్.
అదే హామీలు ఒక్కటే అడుగుతున్నారు, చేస్తాడు సార్ అని అంటున్నాం.
ఉమ్.
రేవంత్ రెడ్డి సార్ చేస్తాడు అంటున్నాం అంతే.
ఉమ్.
మాత్రం పొల్లడు రామన్న పల్లె పోయి భారీ మెజార్టీ మెజార్టీ ఇస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు లేకుండే.
అప్పుడంటే తక్కువ ఇచ్చిన కానీ లేకుంటే ఫస్ట్ ఉండే టీఆర్ఎస్ అప్పుడు ఎక్కువ ఉండే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు టీఆర్ఎస్ అంటే మంది చాలా మేము చాలా మంది వస్తున్నారు.
ఉమ్.
కాంగ్రెస్ వస్తాం, మంచి పనులు చేస్తాడు.
ఉమ్.
అప్పుడే అప్పుడే చేస్తాడా?
ఉమ్.
ఇచ్చిన హామీలు అప్పుడే చేస్తారా?
ఉమ్.
అయ్యి ఐదు నెలలు ఐదు నెలలు అవుతుంది, అందరూ అవుతుంది.
ఉమ్.
ఇచ్చిన హామీలు చేస్తాడని చెప్తున్నాం.
ఓకే, thank you అన్న.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.